హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనము మన ఛానల్లో బీరకాయ వడలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఒక బీరకాయ తీసుకున్నాను కదా, ఈ బీరకాయ పైన మనము తొక్క లైట్గా పీల్ ఆఫ్ చేయాలన్నమాట. పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న రౌండ్స్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్నగా రౌండ్స్ చేసుకొని మధ్యలో వైట్ ఉంటుంది కదా, దాన్ని వైట్గా దాన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత నేను శనగపిండి కొద్దిగా బియ్యపిండి తీసుకున్నాను. శనగపిండి బియ్యపిండి తీసుకోవడం వల్ల ఏమంటే లైట్గా క్రిస్పీనెస్ వస్తుంది, అందుకోసం అని చెప్పేసి శనగపిండి, బియ్యపిండి, అలాగే కొద్దిగా సాల్ట్, ఉప్పు, దాంతోపాటు కొంచెం కారం పొడి తీసుకొని అన్నిటినీ మిక్స్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా మీరు వంట సోడా కూడా వేసుకునేలాగుంటే వంట సోడా కూడా వేసుకోవచ్చు. నేనైతే వంట సోడా ఎక్కువ వాడట్లేదు కాబట్టి నేను వేయట్లేదు. వంట సోడా వేయకపోయినా కూడా బాగా వస్తాయి. అలాగే మనం చూపిస్తున్నాను కదండి, వాటర్ వేసుకొని మనం నార్మల్గా బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా బజ్జీ పిండి కలుపుకునే విధంగా మనము అలా కలుపుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుందన్నమాట. దీన్ని మనము కొద్దిసేపు పక్కన పెట్టేసిన తర్వాత పైన కడాయిలో ఆయిల్ పెట్టేసుకొనేసి స్టవ్ అంటించుకొని నేను చూపిస్తున్నాను కదా, అలా డిప్ చేసి మనం కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాం కదా, అందులోకి వేసి మనము రెండు సైడ్లు కూడా బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. బోత్ సైడ్స్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనము వేయించుకున్నట్లయితే మనకి ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్కి చాలా బాగుంటాయన్నమాట. నార్మల్గా మనము మిరపకాయ బజ్జీలు తింటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లోనే మనము బీరకాయ బజ్జీ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో చెప్పండి. Thank you.